మహారాజా, ద్రోణాచార్యుడు పడిపోయిన తరువాత సాయంత్రం వరకు యుద్ధం జరిగింది. ఆ తరువాత యుద్ధం చాలించి తమ తమ శిబిరాలకు వెళ్ళారు. సుయోధనుడు తమ శిబిరంలో అశ్వత్థామ, కర్ణుడు, దుశ్శాసనుడు, శకుని మొదలగు యోధులతో సమాలోచనలు జరిపిన తరువాత సైన్యాధ్యక్షుడు ఎవరిని నియమించాలని అశ్వత్థామను అభిప్రాయం అడిగాడు. అశ్వత్థామ సుయోధనుడు ఆలోచనకు అనుగుణంగా సద్గుణ సంపన్నులైన భీష్ముడు, ద్రోణుడు వెళ్ళిపోయారు. మన సైన్యంలో సర్వ సైన్యాధ్యక్ష పదవికి అర్హులు ఎందరున్నారు? వారిలో ఒకరిని ఎంచుకో. నా అభిప్రాయం ప్రకారం కర్ణుడు ఇందుకు సమర్థుడు. అతడి వద్ద అశేషమైనది దివ్యాస్త్ర సంపద ఉన్నది. శత్రు సైన్యమును నాశనం చేయడంలో మేటి, విశ్వాసపాత్రుడు, నీ ప్రియమిత్రుడు కనుక అతడిని సైన్యాధ్యక్షుడిని చెయ్యి అన్నాడు. అశ్వత్థామ పలుకులు విని సుయోధనుడికి ఆనందానికి అవధులు లేకుండా పోయింది. కర్ణుడిని చూసి, మిత్రమా కర్ణ, భీష్మ ద్రోణుల తర్వాత అంతటి సమర్థుడివి నీవే. ఇన్ని రోజులు భీష్మ ద్రోణులు పాండవ పక్షపాతంతో వారిని చంపక వదిలారని నీవు సేనాపతివి అయి ఉంటే పాండవ నిర్మూలనము ఎప్పుడో జరిగి ఉండేది. ఇప్పటికి యుద్ధం ముగిసి మనను విజయలక్ష్మి వరించేది అన్నాడు. ఈ మాటలకు కర్ణుడు పొంగిపోయి, సుయోధన, నేను నీకు పాండవులను అందరినీ జయిస్తాను అని మాట ఇచ్చాను. ఇప్పుడు ఆ మాట నెరవేర్చుకుని నిన్ను ఆనందపరుస్తాను. ఈ యుద్ధానికి నేను ఒక్కడినే చాలు, నీవు చూస్తూ పక్కన ఉంటే చాలు. పాండవులను జయించి నిన్ను సర్వసహా భూమండలానికి పట్టాభిషిక్తుడిని చేస్తాను అన్నాడు కర్ణుడు. సుయోధనుడు పుణ్యనదీ జలాలు తెచ్చి ఉన్నతాసనము చేసి కర్ణుని అందు ఆశీనుడిని చేసి నదీ జలముతో అభిషేకము చేసి పుణ్యహవాచనము చేసి మొదలగు కృతువులు చేయించి వంది మాగదుల జయ జయ ధ్వనుల మధ్య కర్ణుని సర్వ సైన్యాధ్యక్షుని చేశాడు. కర్ణుడు సుయోధుడిని చూసి, మిత్రమా, నాడు నన్ను అంగరాజ్యానికి అభిషిక్తుడిని చేసి పది మందిలో నా పరువు నిలిపావు. నేడు నన్ను సైన్యాధ్యక్షుని చేసి గౌరవించావు. ఇందుకు ప్రతీకగా నేను నీకు ఏమి ఇవ్వగలను? బంధుమిత్ర సమేతంగా పాండవులను చంపి నిన్ను సమస్త కురు సామ్రాజ్యానికి చక్రవర్తిగా పట్టాభిషిక్తుని చేస్తాను. సుయోధనుడు ఆ మాటలకు పరమానందం భరితుడయ్యాడు. మరునాటి ఉదయం కర్ణుడు సైన్యాధ్యక్షుడిగా మకర వ్యూహాన్ని పన్నాడు. మొసలినోరు భాగంలో తాను నిలిచాడు. కళ్ళ భాగంలో శకుని, ఉలూకుడు నిలిచాడు. తల భాగాన అశ్వత్థామ, మెడ భాగాన తన తమ్ములను నిలిపాడు సుయోధనుడు. ముందరి కాళ్ళ భాగాన కృపాచార్యుడు, కృతవర్మలు, కడుపు భాగాన సుయోధనుడు, వెనుక కాళ్ళ భాగాన సుశేషనుడు, శల్యుడు, తోక భాగాన చిత్రసేనుడు తమను సైన్యములతో నిలిచారు. మిగిలిన సేనలను వ్యూహము చుట్టూ నిలిపాడు. యుధిష్ఠిరుడు కూడా తమ సైన్యముతో యుద్ధరంగమున నిలిచాడు. సైన్యాధ్యక్షుడుగా కర్ణుని చూశాడు. అంతకుముందు యుధిష్ఠిరుడికి కర్ణుడంటే భయం ఉండేది. ఇప్పుడు అది లేదు. సహజ కవచ కుండములు లేవు. ఇంద్రుడిచ్చిన శక్తి లేదు.
ద్రోణుని అండా లేదు కనుక సులభంగా కడతేర్చవచ్చని అనుకున్నాడు. అర్జునుడిని చూసి, అర్జున, చూశావా, కర్ణుడు సర్వ సైన్యములకు అధిపతి అయ్యాడు. మన అరణ్యవాస అజ్ఞాతవాసములకు అవమానాలకు అనుభవించిన సకల కష్టాలకు మూల కారణం ఇతడే. ఇక నీవు అతడిని మీద పగ తీర్చుకో. కౌరవ సేన తరపున చెప్పుకోతగ్గ వీరుడతడే. ఇతడిని వధించిన కౌరవులను మనం అనాయాసంగా జయించవచ్చు. కర్ణుడు పన్నిన మకర వ్యూహముకు తగిన వ్యూహమును రచించు అన్నాడు అర్జునుడు. తన సేనలను అర్ధచంద్ర వ్యూహమునకు నిలిపాడు. ఎడమ కొమ్మున భీముని, కుడి కొమ్మున దృష్టద్యుమ్నుని ధర్మరాజా, నకుల సహదేవులను వ్యూహము వెనుక భాగమున నిలబెట్టాడు. అర్జునుడి చక్రరక్షకులుగా యుధామన్యుడు, ఉత్తమౌజుడు నిలిచారు. కర్ణుడి చేతిలో కృష్ణార్జునుడు ఓడిపోతారని, నీ కుమారుడు అర్జునుడి చేతిలో కర్ణుడు ఓడగలడని ధర్మరాజు గట్టిగా నమ్మారు. తమ తమ సైన్యాధ్యక్షులు ఇచ్చిన ఆజ్ఞతో ఇరుపక్షాలు ఢీకొన్నాయి. ఏనుగులు, రథములు, హయములు, కాల్బలములు క్షణంలో నాశనమవుతున్నాయి. ఏనుగుల కాళ్ల కింద, రథచక్రముల కింద పడి సైనికులు చితికిపోతున్నారు. అర్జునుడు, కర్ణుడు ఒకరికొకరు తీసిపోకుండా యుద్ధం చేస్తూ సాత్యకి, దృష్టద్యుమ్నుడు, చేకితానుడు, ఉప పాండవులు కలిసి కౌరవ సేనలో ఉన్న ప్రభద్రక, చేది, మధ్య, పాండ్య, వంగ, చోళ మొదలైన సైనికులను తరుముతున్నారు. భీమసేనుడు తన గజవాహనమును మీద విహరిస్తున్నాడు. దాని కింద పడి కౌరవ వీరులు మరణిస్తున్నారు. కులూత దేశపు రాజు క్షేమధూర్తి ఏనుగు మీద వచ్చి భీమసేనుడిని ఎదుర్కొన్నాడు. ఇద్దరు ఒకరి మీద ఒకరు ఈటెలు విసురుకున్నారు. ఒకరి విల్లు ఒకరు విరుచుకున్నారు. ఏనుగులు కూడా ఒకదానికొకటి ఎదుర్కొన్నాయి. క్షేమధూర్తి భీమసేనుడు గుండెలలో ఈటును దించి భీమసేనుడి ఈటెలను మధ్యలోనే విరుస్తున్నాడు. భీమసేనుడి శరీరం మీద అరవై బాణాలు వేశాడు. భీమసేనుడు క్షేమధూర్తి ఏనుగు శరీరం నిండా బాణములు వేశాడు. ఆ బాధకు తాళలేక ఏనుగులు అక్కడ నుండి పారిపోయాయి. భీమసేనుడు క్షేమధూర్తి ఏనుగును తరిమాడు. క్షేమధూర్తి అతి కష్టము మీద ఏనుగును అదుపులోకి తెచ్చుకొని భీమసేనుడి మీద, అతడి ఏనుగు మీద శరప్రయోగం చేశాడు. భీమసేనుడి ఏనుగు కింద పడింది. గద తీసుకుని కిందకు దిగిన భీమసేనుడు క్షేమధూర్తి ఏనుగును ఒక్క దెబ్బతో పడగొట్టాడు. క్షేమధూర్తి ఏనుగును దిగి కత్తి దూశాడు. భీమసేనుడు గద ఎత్తి క్షేమధూర్తి తల మీద మోదాడు. క్షేమధూర్తి అక్కడికక్కడే తల పగిలి మరణించాడు. క్షేమధూర్తి మరణం చూసి అతడి సైన్యాలు చెదిరిపోయాయి. భీమసేనుడు ఉత్సాహంతో కర్ణుడి వైపు పోయాడు. కర్ణుడు బాణములు వేసి పాండవ సేనలోని ఏనుగులను కొడుతున్నాడు. అవి తలలు పగిలి చచ్చి కింద పడుతున్నాయి. నకులుడు కర్ణుడిని ఎదుర్కొన్నాడు. సాత్యకి కేకేయ రాజులైన విందాను విందులను, భీమసేనుడు అశ్వత్థామను, చిత్రసేనుడు శృతవర్మను, ప్రతివింధ్యుడు చిత్రుడు అనే రాజును, సుయోధనుడిని యుధిష్ఠిరుడు, అర్జునుడు సంశక్తులను, దృష్టద్యుమ్నుడు కృపాచారుని, శిఖండి కృతవర్మను, శృతకీర్తి శల్యుడిని, సహదేవుడు దుశ్శాసనుడిని ఎదుర్కొన్నారు. పోరు ఘోరమయ్యింది. సాత్యకి విందాను విందుల విల్లులు నరికాడు. వారి శరీరముల నిండా బాణములతో ముంచెత్తాడు. విందాను విందులు తిరిగి విల్లందుకొని సాత్యకి మీద శరప్రయోగం చేశారు. సాత్యకి ఒక పదునైన బాణంతో అనువిందుడి తల నరికాడు. తమ్ముడు చనిపోయాడన్న కోపంతో విందుడు సాత్యకి అనేక బాణములతో కొట్టాడు. సాత్యకి విందుడు ఒకరి సారథిని ఒకరు చంపుకున్నారు. ఒకరి హయములను ఒకరు చంపారు. ఒకరి రథమును ఒకరు విరిచారు. ఇరువురు రథములు దిగి కత్తి దూసి యుద్ధము చేయసాగారు. ఆ యుద్ధములో సాత్యకికి పక్కకు వంగినట్లు వంగి కత్తితో విందుని తల ఒక్క వేటుతో తుంచాడు. విందాను విందులను చంపి సాత్యకి పక్కనే ఉన్న యుధామన్యుడి రథము ఎక్కాడు. త్వరలో రథము సమకూర్చుకుని కేకేయ సైన్యమును తరిమాడు. చిత్రసేన మహారాజు సహదేవుడి కుమారుడైన శృతకర్మతో యుద్ధం చేస్తున్నాడు. చిత్రసేనుడు ఐదు వాడి అయిన బాణములతో శృతకర్మను కొట్టాడు. శృతకర్మ కోపించి చిత్రసేనుడిని మూర్చిల్లేలా కొట్టాడు. చిత్రసేనుడు తేరుకుని శృతకర్మ విల్లు విరిచాడు. శృతకర్మ మరొక విల్లందుకుని వాడి అయిన బాణంతో చిత్రసేనుడి తల ఎగరకొట్టాడు. తమ మహారాజు మరణించడం చూసి సైన్యం ఒక్కసారిగా విజృంభించి శృతకర్మను చుట్టుముట్టాయి. శృతకర్మ అమిత పరాక్రమంతో వారిని తరిమి కొట్టాడు. చిత్రుడితో యుద్ధం చేస్తున్న ప్రతి విందుడు చిత్రుడి రథసారథి గుండెల్లో మూడు నారములు దించాడు. అతడి కేతనమును వింటిని విరిచి చిత్రుడు విసిరిన ఈటిని రెండు ముక్కలు చేశాడు. అందుకు కోపించిన చిత్రుడు తన గదను ప్రతివిందుడి మీద విసిరాడు. ఆ దెబ్బకు ప్రతివిందుడి రథము విరిగి సారథి మరణించాడు. ఆగ్రహించిన ప్రతివిందుడు ఒక తోమరము విసిరి చిత్రుడి గుండెను చీల్చాడు. చిత్రుడు మరణించగానే కౌరవ సేనలు ప్రతివిందుడి మీద విరుచుకుపడ్డాయి. పాండవ సేనలు ప్రతివిందునకు సాయంగా వచ్చాయి. ప్రతివిందుని దాటికి కౌరవ సేనలు పారిపోయాయి.